వాక్యాన్ని చదువుకుందాం. మొదటి దినవృత్తాంతములు 17వ అధ్యాయము 11 నుండి 13 వరకు లేఖన భాగములో నుండి సత్యాన్ని నేర్చుకుందాం. అలాగే దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. దావీదు గారి జీవితంలో దేవుడు చేసిన మేలులు మనం మరొకసారి నేర్చుకుందాం. ఇక్కడ దావీదు గారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతున్నప్పుడు ఆయన దేవుని సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ అధ్యాయంలో ఆయన సన్నిధిలో కూర్చొని దేవుని అడుగుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో కూర్చొని అడుగుతూ ఉన్నాడు. 3వ వచనం నుంచి దేవుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని అడుగుతున్నాడంటే, నీ జీవిత దినములు తీరి నీ పితరుల యొద్దకు నీవు చేరినప్పుడు నీ కుమారుని వలన కలుగు నీ సంతతిని నేను స్థాపన చేసి అతని రాజ్యమును స్థిరపరిచెదను అని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? అతని రాజ్యమును స్థిరపరిచెదను మొదటిది. రెండోది, అతడు నాకు ఒక మందిరము కట్టించును అంటున్నాడు. రెండోది, అతడు నాకు మందిరము కట్టించునని దావీదు గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. మూడోది, అతని సింహాసనమును నేను నిత్య స్థాపన చేసేదను. చూసావా, దేవుడు ఎలా మాట్లాడుతున్నాడో చూడండి. ఏమంటున్నాడు? మొట్టమొదటిది, అతని రాజ్యమును స్థిరపరచెదను, అతడు నాకు ఒక మందిరము కట్టించును, అతని సింహాసనము నేను నిత్యము స్థాపన చేసేదను, నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఎన్ని విషయాలు చూడండి, దేవుడు ఎన్ని విషయాలు మాట్లాడుతున్నాడో మనకు అర్థమవుతూ ఉంది. మొట్టమొదటిది ఏం నేర్చుకున్నాం అంటే, మొట్టమొదటి చెప్తున్నాడు, అతని రాజ్యమును స్థిరపరుస్తాను. రెండవది, అతడు నాకు మందిరం కట్టిస్తాడు. మూడవది, అతను సింహాసనము స్థిరంగా ఉంచుతాను. నాలుగోది, నేను అతనికి తండ్రినై యుందును. ఐదవది, అతడు నాకు కుమారుడై ఉండును అని మాట్లాడుతున్నాడు. ఆరవది చెప్తున్నాడు, నీకంటే ముందుగా ఉన్న వానికి నా కృపను నేను చూపక మానునట్లు ఆరో చెప్తున్నాడు చూడండి, అతనికి నేను నా కృపను చూపక మానను. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. 6 విషయాలు మనం ఈరోజు నేర్చుకున్నాం. కాబట్టి దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. దావీదు గారు మందిరం కట్టాలి అని ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. మరి దేవుడు డేరాలలో ఉంటున్నాడు, నేను సరంభు వేసిన ఇళ్ళల్లో అంటే సుందరమైన ఇంట్లో ఉంటున్నాను, దేవునికి ఒక మందిరము కట్టాలి అనే ఒక ఆలోచన కలిగి దేవుని సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. ఈ విషయాలన్నీ దేవుడు అతని ద్వారా తెలియపరుస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ఈ ప్రమాదకర దినాలన్నింటినీ జయించాలంటే దేవుడు ఇలాంటి వాగ్దానము తండ్రిగా నీకు నీ పిల్లలకు దేవుడు ఇవ్వాలంటే తండ్రిగా నీవు ఆయన సన్నిధానంలో కూర్చొని పిల్లల విషయంలో, కుటుంబ విషయంలో ప్రార్థన చేయాలి. అలాగే దేవుడు చేసిన మేలుకై ఆయన మందిరం కట్టే విషయంలో కానీ, ఆయన సేవ అభివృద్ధి జరిగించే విషయంలో కానీ, ఆయన సువార్తను విస్తరింపజేసే విషయంలో కానీ నీవు ముందుండాలని దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దావీదు తన జీవితంలో ఎప్పుడు కూడా దేవుని తక్కువ చేయలేదు. దేవునికి ఇచ్చే సమయం ఇచ్చే విషయంలో కానీ, ద్రవ్యం ఇచ్చే విషయంలో కానీ, దేవునికి ఏదైనా చేయాలన్నా దావీదు ఎప్పుడు కూడా ముందు ఉండేవాడు. మరి నీవు కూడా అలా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయమని దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. 6 విషయాలు మనం నేర్చుకున్నాం చూడు. అతడు, అతనిని, అతనికి అని ఎన్ని విషయాలు ఎంత అద్భుతమో చూడండి. కాబట్టి నీతో కూడా మాట్లాడుతున్నాడు దేవుడు. నీవు కూడా ఇలా ఉంటే నీ జీవితంలో కూడా మాట్లాడుతున్న మాట, నేను నా కృపను చూపక మానను, నేను నా కృపను చూపక మానను అని దేవుడు నీతోనూ నీ కుమారులతోనూ నీ ఇంటి వారందరితోనూ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఆయనతోనే సమస్తము సాధ్యమని నువ్వు తెలుసుకుంటే ఆయన పాదాలు పట్టుకుంటావు, ఆయన పాదాలు పట్టుకుంటావు. అంత అద్భుతమైన దేవుడు, అంత ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు ఆయన. మరి కాబట్టి మనం ఒకసారి ఆలోచన చేద్దాం, తీర్మానం చేసుకుందాం.
ప్రార్థన మనం చేద్దాం. ఈ పూట ప్రార్థన చేద్దాం. కొంతమంది కామెంట్స్ చేశారు, అంటే వారి ప్రార్థన అవసరతలు తెలియపరిచారు. వారి కోసం ప్రార్థన చేద్దాం. మరి మనం ఏకీభవిద్దాం. విన్న వాక్యాన్ని బట్టి దేవుని కృతజ్ఞతలు చెల్లించి కొంతమంది ప్రార్థన అవసరతల కొరకు ప్రార్థన చేద్దాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. అయా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు మాకు అనేకమైన విషయాలు నేర్పించారు. 6 విషయాలు మాకు నేర్పించారు, మాట్లాడారు. అవి మా జీవితంలో మీరు నెరవేర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం. కొంతమంది ప్రార్థన కోరారు. తండ్రి, నీకు స్తోత్రాలు. ఆ ఎస్కే పవిత్ర బంగారం అంతయో అప్పుల కొరకు గిరిబెట్టాను, అది తిరిగి విడిపించడానికి ప్రార్థన చేయమన్నది ఆ సహోదరి. మరి బంగారం అంతా గిరిపెట్టిందట. మరి దేవుడు ఆమెకు విడిపిస్తాడని ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలు. ఎస్కే పవిత్ర గారిని మీకు అప్పగిస్తున్నాం. ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. బంగారం అంతయో మీరు విడిపించి తనకు సహాయం చేయమని అడుగుతున్నాం. తన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కలిగించండి. అలాగే తండ్రి గారు సమస్యలో ఉన్నాడు, ఆ సమస్యలు తొలగిపోవడానికి ప్రార్థన చేస్తున్నాం. మీ కార్యము జరిగించుమని అడుగుచున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సింధు విషయంలో ప్రార్థన చేస్తున్నాం. నాయన, డిఎస్ ఎగ్జామ్ రాసింది, తక్కువ మార్కులు వచ్చాయి. మళ్ళీ ప్రభా సిద్ధపాటు కలిగి ఉండడానికి సహాయం చేయండి. ఎక్కువ మార్కులు రావటానికి సహాయం చేయండి. తనను తన కుటుంబాన్ని దీవించమని అడుగుచున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. అయా తండ్రి, మా ప్రియులు ప్రభా ఆ ఎంఆర్ఓ గారిని అయా ప్రార్థన చేస్తున్నాం. ఆయన విషయంలో ప్రార్థించినప్పుడు ప్రమోషన్ ఇచ్చావు, అందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా అతని ఉద్యోగాన్ని, కుటుంబాన్ని, బిడ్డలను మీరు దీవించుమని అడుగుచున్నాం. అయ్యా, మీకు వందనాలు. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.